సింహరాశి వారికి మరి ఒక్కసారిగా మీ జీవితాన్ని గుర్తు చేసుకోండి. మరి నమస్కారం అండి సింహరాశి ప్రియులారా, ప్రేక్షకులారా. మరియు మీకు వ్యతిరేకంగా ఉందనుకున్నటువంటి ఒక స్త్రీ, మరి మీ పేరు వింటే చిరాకు చూపించినటువంటి ఒక మహిళ, మీ ఎదుగుదల చూసి మౌనంగా ఉండిపోయినటువంటి ఆ మహిళా వ్యక్తి, మరి మీరు అనుకున్నారు కదా, ఈ స్త్రీ వల్ల మనకి ఎప్పుడైనా నష్టమే, ఈవిడ వల్ల మనకి ఎప్పుడైనా సమస్య కలుగుతుంది, మరి ఈవిడ మనకి ఎప్పుడూ కూడా శత్రురాలేనని, మరి అటువంటి మీరు అనుకున్నటువంటి ఈమె నా శత్రువని, మరి కానీ ఈరోజు నేను చెప్పబోయే విషయం మీరు ఆలోచించాలనుకునేటువంటిది చాలా తలకిందులుగా చేస్తూ ఉంటుంది. మరి మీ జీవితంలోనే శత్రువుగా నటిస్తున్నటువంటి ఒక స్త్రీ, మరి శత్రువుగా ఉన్నటువంటి ఒక స్త్రీ ఆమె చివరకు మీకు అతిపెద్ద మంచి చేయబోతుందంటే మీరే కాదు ఎవరు కూడా నమ్మలేరు. కానీ మీరైతే నమ్మక తప్పదు. మరి ఈ వీడియో మీరైతే చివరి వరకు చూడాలి. ఎందుకంటే సింహరాశి వారికి, ఎందుకంటే చివరిలో చెప్పేటువంటి విషయం మీ జీవితానికి డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి కూడా ఉంటుందని నా ఉద్దేశం. మరి మీరు సహజంగానే నాయకులు. సింహరాశి వారు అంటేనే గౌరవాన్ని కోరుకునేవారు. కానీ గుండెల్లో మృదుత్వం, మాటల్లో గాంభీరత్వం ఎప్పుడూ కూడా ఉన్నటువంటి వారిలో సింహరాశి వారు ముందుగా ఉంటారు. ఈరోజు ఫిబ్రవరి 15, ముఖ్యంగా ఆదివారం. మరి నిన్న కొన్ని సిచ్యువేషన్లు మీకు జరిగినాయో జరగలేదో, కానీ ఈరోజు మాత్రము మీకు శత్రువు అనుకున్నటువంటి స్త్రీ మీకైతే మరి ఆమె మీ చేతుల ద్వారానే మీ మేలు కోరుతుందని మీకు తెలుస్తుంది. ఇది ఎలా సాధ్యం? ఆమె నిజంగా మన శత్రువేనా లేక నటిస్తున్నదా? మరి ఆమె ద్వారా మీకు ఏ విధంగా మేలు జరగబోతుంది? మరి పూర్తి విశ్లేషణ అనేది మనం వెళ్దాం. మీకు వీడియోలోకి వెళ్తే మిత్రమా, ఈ స్త్రీ ఎవరు, ఆమె నిజంగా మీకు శత్రువేనా లేదా అనేది కూడా మనం చెప్తాను. ఈ ఆదివారం ఎందుకు ఈ విషయం జరుగుతుంది, ఆమె ద్వారా మీకు ఏమైనా మేలు జరుగుతుందనే విషయం కూడా మీకు చెప్తాను. సో మీరైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా చూడాలి. సింహరాశి ఎప్పుడు కూడా మీరు ఎవ్వరికీ భయపడరు, కానీ అందరినీ నమ్మేస్తారు. అదే మీ బలం, ఇదే మీ బలహీనత కూడా. మరి మీరు ఎవరైనా వాళ్ళు అనుకున్నారంటే వాళ్ళ కోసం ఎంత దూరమైనా అనుకుంటారు, అంటే వాళ్ళు మనవాళ్ళు అని అనుకుంటే. అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి ఆ స్త్రీ కూడా మీ ఈ స్వభావాన్నే గమనించింది. బయటకి కఠినంగా కనిపించింది, కానీ మాటల్లో వ్యతిరేకంగా మాట్లాడింది, మీ మీద అసూయ ఉన్నట్లుగా నటించింది. అందుకే ఆమె మీకు శత్రువుగా ఫిక్స్ అయిపోయింది. ముఖ్యంగా అసలు ఆమె శత్రువైనా లేక పరిస్థితుల వల్ల అలా అనిపించిందనే చూద్దాం. అసలు ఈ స్త్రీ ఎవరో ఇప్పుడు చూద్దాం. ఈ స్త్రీ ఎవరో కాదండి, మీకు గతంలో మీరు అపార్థం చేసుకున్నటువంటి కలిగినటువంటి వ్యక్తి కావచ్చు. మీ మాటల్లో మీతో మాట్లాడి ఘర్షణ పడిన వారు కూడా కావచ్చు.
లేదా బయట చాలా కూల్‌గా, లోపల మీపై అసంతృప్తిగా ఉన్నట్లుగా కనిపించేవారు కూడా కావచ్చు. అయితే గమనించండి మిత్రమా, అందరూ శత్రువుల్లా కనిపిస్తే వారు శత్రువులే అనుకోవడం సింహరాశి వారికి పెద్ద పొరపాటు. మీకు అది ఉండేటువంటి ఒక చిన్న అపోహ మాత్రమే. ఆమె నిజంగా మీకు శత్రువేనా అంటే కొన్ని పరిస్థితుల వల్ల మనకు అలా అనిపించింది. ఎలాగంటే సింహరాశి వారికి ఒక లక్ష్యం ఉంది మిత్రమా మీకు. ఎవరైనా మీకు గౌరవంని తక్కువగా చేసినట్లు అనిపిస్తే మీరు వారిని మనసులో దూరం పెట్టేస్తారు. ఈ సందర్భాల్లోనే ఆమె మీ విజయాన్ని చూసి అసూయ పడలేదేమో, మరి ఆమె మీ మీద కఠినంగా మాట్లాడుండొచ్చు. కానీ మీ మేలు కోసమే అలా కూడా అయి ఉండొచ్చు. లేదా మూడో వ్యక్తి మాటల వల్ల అపార్థం ఏర్పడి మరి ఆమె మీతోటి అలా ఉండవచ్చు. ఈ రోజున నిజం తెలుసుకొని మీకు నెమ్మదిగా అర్థం చేసుకుంటానికి అర్థమవుతుంది. అసలు ఆ శత్రువుగా కనిపించే ఆమె అసలు కథ ఏంటంటే, మీకు ఇక్కడే ఒక ముఖ్యమైనటువంటి అసలైనటువంటి కథ మొదలవుతుంది. ఆ స్త్రీ నిజంగా మీ శత్రువు అయితే ఇప్పటికీ మీకు పెద్ద నష్టం జరిగేది. మీరు అది గమనించాలి. కానీ గమనించారా? అని మీరు ఎప్పుడు కూడా ఒక్కసారి రివైండ్ చేసుకుంటే మీకు అది ఎప్పుడు కనపడదు. ఆమె మీపై నేరుగా దాడి చేయలేదు. మీ వెనుక ఏదైనా పథకాలు చేయలేదు. పథకాలంటే ఏదైనా శత్రు కుట్రలు. రెండోది, మీరు తలపెట్టిన మిమ్మల్ని పూర్తిగా కూల్చలేదు. మీరు ఏదైనా తలపెట్టినటువంటి పనులుంటే దాన్ని ఎప్పుడు కూడా కూర్చలేదు. కాకపోతే మాట్లాడింది అంతే. ఎందుకు? ఎందుకంటే ఆమె మీకు మీ మీద ద్వేషం లేదు. ఆమె మీ మీద భయం ఉంది. మీ శక్తితో భయం, మీ ఎదుగుదలకు భయం, మీ వెలుగుకు భయం. అందుకే ఆమె మీకు శత్రువుగా మీకు ఫిక్స్ అయిపోయింది. ఈ ఆదివారం ఎందుకు ఫిక్స్, ఎందుకంటే ప్రత్యేకత అంటే మిత్రమా, ఈ ఆదివారం నుండి సూర్యుడు మరి సింహరాశికి అధిపతి అయినటువంటి సూర్యుడు అంటే మీరు సత్యాన్ని గ్రహించే రోజు కాబట్టి ముసుగులు తొలగేటువంటి రోజుగా ఉంటుంది. ఈ రోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గ్రహస్థితి ఏర్పడబోతుంది. ఈ స్త్రీ గురించి మీలో ఉన్నటువంటి అనుమానం ఈరోజు ఒక సంఘటన ద్వారా పూర్తిగా మారిపోతూ ఉంటుంది. మరి ఆమె ద్వారా మేలు ఎలా జరగబోతుందనేది ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఒక సందర్భం వస్తుంది, ఒక మాట ద్వారా. అసలు నిజం ఎలా బయటపడుతుందంటే ఒక మాట ద్వారా. మరి ఆ సంఘటన ద్వారా లేదా ఒక అనుకోని పరిస్థితి ద్వారా ఆ స్త్రీ మీకు అండగా నిలబడుతుంది. మీరు షాక్ అవుతారు. అరే! ఏంటి ఈ స్త్రీ మనం ఇలా ఇబ్బంది పెట్టాం, మనల్ని ఇలా ఇబ్బంది పెట్టింది, సడన్గా మనకు సపోర్ట్ చేస్తుందని మీరు కూడా షాక్ అవుతారు. ఇదేనా నేను శత్రువు అనుకున్నటువంటి వ్యక్తి అని. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, ఆమె మిమ్మల్ని ఆపాలని కాదు, మిమ్మల్ని రక్షించాలని, మీ బలాన్ని అర్థం చేసుకోవాలని శత్రువులా నటించిందని మీకు తెలుస్తుంది. మీరు గెలిస్తేనే ఆమె మీ వైపు నిలబడాలని నిర్ణయం ఈమెది. కాబట్టి మిత్రమా, ఈమె ద్వారా మీకు ఏం మేలు జరుగుతుందంటే, ముఖ్యంగా కుటుంబంలో ఆమె ఒక అపార్థాన్ని క్లియర్ చేసి మీ పేరుని నిలబెట్టవచ్చు.
ముఖ్యంగా మీకు ఆమె గురించి అనుకున్నది తప్పుగా గ్రహించినప్పుడు మీ మనసులో ఒక భారం తగ్గిపోతుంది. అంటే మానసిక స్థితి తగ్గిపోతుంది. ఈరోజు ఎందుకు ఇలా జరుగుతుందంటే, శత్రువు విషయంలో గత కొన్ని రోజులుగా మీ జీవితంలో శత్రువు విషయంలో బయటపడింది. ఎవరు నిజమైన వారు, ఎవరు కాదో మీకు అర్థమవుతుంది ఈ మధ్య. ఇప్పుడు మీకు ఆ భగవంతుడు మరి మీకు యూనివర్స్ నేర్పుతుంది ఒక పాఠాన్ని. ప్రతి ఒక్కరూ శత్రువులే కాదు మిత్రమా. ఈరోజు మీరు వినయాన్ని, విజయాన్ని నేర్పినటువంటి రోజుగా మీకు నిలబడుతుందని మీకు నేర్పుతూ ఉంటుంది. మరి ఇలాంటి సమయంలోనే మీకు ఒక మలుపు, ఒక గొప్ప మలుపు వస్తుంది. మరి ఈరోజు మీరు ఆలోచించవచ్చు, నేను ఆమెను తప్పుగా అర్థం చేసుకున్నానా? మరి ఆ ప్రశ్న మీ జీవితానికి మొదటి అడుగు వేస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా మరి ఈ రోజున ఈమె పాత్రలుగా మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తుంది. మీ మీద ఉన్నటువంటి నిజంగా కుట్రలు చేస్తున్న వాళ్ళు బయటపడతారు. మీకు నష్టం చేయాలనుకున్న వాళ్ళు నిజంగా దూరం అవుతారు. కానీ ఈ స్త్రీ మాత్రం మీ పేరును కాపాడుతుంది. మీపై ఉన్నటువంటి అపవాదులను తొలగిస్తుంది. మీకు తెలియకుండానే మీకు ఒక గొప్ప మేలును చేస్తుంది. మీరు ప్రత్యక్షంగా చూడకపోయినా మీ జీవితాన్ని మార్పుల్లోకి మొదలు పెట్టడానికి జరుగుతుందన్నమాట. ఇది యాదృచ్ఛికం కాదు మిత్రమా, సింహరాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక బ్యాలెన్స్ లాంటిది. ఎందుకంటే నేను మీకు చెప్పేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, సింహరాశి వారికి మీకు ఒక సందేశం చెప్పాలని నా కోరిక. మీరు దైవం ఒక విచిత్రమైనటువంటి మార్గంలో పనిచేస్తూ ఉంటుంది మీ విషయంలో. మనకు మేలు చేసే వాళ్ళని ముందుగా మనం శత్రువులానే చూస్తాం. ఎందుకంటే మనం అహంకారం తగ్గాలి, మనకి ఆత్మబలం పెరగాలి, మనం నిజమైన శక్తి ఏంటో మనకి బయటపడాలి. ముఖ్యంగా మనకి అహంకారం కొంచెం ఉంటుంది మిత్రమా. ఎందుకంటే అది అహంకారం అలంకారమే అని అనుకుంటారు, కానీ కొంచెం తగ్గించుకోవాలి. మనం ఆత్మ బలం పెరగాలి. మనకు నచ్చినట్టుగానే మనం చేసుకుందాం అని అనుకోకూడదు. వెంటనే స్పందించకుండా చాలా ప్రశాంతంగా నిలబడాలి. గతం గుర్తు చేసుకొని కోపపడకండి. ఎప్పుడైనా ఈ స్త్రీ మీ జీవితంలోకి రావడం మీ అదృష్ట భాగమే. ఆమె ద్వారా మీకు ఒక పెద్ద గుణపాఠం, పెద్ద మార్పు, కొత్త దారి మీరైతే ఎదుర్కొంటారు. ఇక ముఖ్యమైనటువంటి బలమైనటువంటి ఒక విషయం గురించి నేను చెప్తాను. ఇప్పటి నుంచి మీరు గుర్తుంచుకోండి సింహరాశి వాళ్ళు, ప్రతి వ్యతిరేకత శత్రువు కాదు, ప్రతి కఠినమైన మాట ద్వేషం కాదు. కొన్నిసార్లు శత్రువుగా నటించే వాళ్ళే మన జీవితాన్ని కాపాడేటువంటి దేవదూతలు. మన మాటలు మన జీవితానికి తగిలితే, లోపల ఏదో కదిలితే మరి ఖచ్చితంగా ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాం. కాబట్టి మీ జీవితంలో శత్రువులు కూడా మీ గురువులేని అనుకోవాలి. ఈరోజు ఒక స్త్రీ ద్వారా మీరు తెలుసుకునేది ఏంటంటే, నిజమైన శత్రువు నుంచి మీరు తెలియకపోవచ్చు, కానీ ఈరోజు మీరు గ్రహిస్తారు. మన అనుమానమే శత్రువు అయి ఉండవచ్చు. ఇది ఫిబ్రవరి 15 ఆదివారం మీ హృదయాలను విస్తరించేటువంటి రోజు, ఒక అపార్థం ముగిసేటువంటి రోజు. సో ఒక కొత్త బంధం కూడా మొదలయ్యేటువంటి రోజు. ఇక మీ గనక ఈ మాటలు మీకు గనక మనసుకు తగిలితే మిత్రమా, నేను చెప్పేది మీరు అర్థం చేసుకోగలిగితే, ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సింహరాశి వారికి ఈ వీడియోనైతే ఒక ముగ్గురికైతే షేర్ చేస్తే మీకు మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు దక్కుతాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.